Hi friends, Balarajupalli ghat road friend ఇది. మేము రాజంపేటకు గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు రాయచోటి రాజంపేట మధ్యలో ఉన్న బ్రిడ్జ్ కింద ఉన్న నదిని వీడియో తీసాం ఫ్రెండ్స్. ఇదంతా ఘాట్ రోడ్ ఫ్రెండ్స్. చాలా పచ్చగా, చాలా చెట్లతో అడవి ప్రాంతంలా ఉంటుంది ఫ్రెండ్స్.
మంచు కురిసే
క్లైమేట్ కూడా బాగా చాలా కూల్గా బాగుండింది ఫ్రెండ్స్, వర్షాకాలం కాబట్టి. అక్కడ కూడా కొంచెం కొంచెం వాన పడుతుండింది. చూడండి, కొండలు, మంచు, ఎంత బాగుందో క్లైమేట్. ఈ విధంగా బ్రిడ్జ్ ఫ్రెండ్స్ ఇది. ఈ బ్రిడ్జ్ కిందనే నది ఉంటుంది. దాంట్లోనే కొంచెం నీళ్లు పోతున్నాయి. వాన పడుతుంది ఫ్రెండ్స్ లైట్గా. ఎంత పచ్చగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూస్తుంటేనే అక్కడే ఉండిపోవాలనిపించేటట్లు ఉంది ఫ్రెండ్స్ అక్కడ. అది అక్కడ కనిపిస్తున్నదంతా ఘాట్ ఫ్రెండ్స్. ఈ పక్క అన్ని కొండలు, అక్కడ కూడా చూడండి బస్సు వెళ్తుంది. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. క్లైమేట్ ఎంత బాగుందని మా ఆంటీ ఫోటో తీసుకుంటానని ఫ్రెండ్స్, అందుకు మా ఆంటీని ఫోటో తీసాము. ఈ విధంగా బ్రిడ్జ్ ఫ్రెండ్స్ ఇదంతా చూసేదానికి ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. మేము బాగా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీగా చాలా బాగుండింది ఫ్రెండ్స్ అక్కడ. అక్కడే ఇంకా కొంచెం ఉందామా అనిపించేస్తుంది. Thank you friends for watching this video. Please subscribe my channel, like and share and subscribe friends. Thank you friends. Thank you friends. Bye friends.
ఇక్కడ నన్ను.